Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు సింపుల్గా వరిపిండితో కుర్కురే వడియాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ కుర్కురే వడియాలు పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. సింపుల్గా అలాగే టేస్టీగా ఈ వడియాలని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి స్టోర్ చేసుకోవడం కూడా మనకు చాలా ఈజీ. చిన్న డబ్బాలోనైనా కూడా స్టోర్ చేసేసుకోవచ్చు. ఏదైనా కవర్తో కానీ లేదంటే జంతికల గొత్తంతో కానీ ఈజీగా ఈ వడియాల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే మనకు ఒక రోజులో డ్రై అయిపోతాయి, ఎండ కూడా ఎక్కువగా అవసరం ఉండదు. ఇక ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక పావు కప్పు వరకు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా సగ్గుబియ్యాన్ని చూసారు కదండి, మెత్తగా గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడు వడియాల పిండి ఏ గిన్నెలో అయితే ఉడకబెడతామో ఆ గిన్నెలోకి సగ్గుబియ్యం పొడిని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి కారానికి తగినట్టుగా రెండు లేదా మూడు పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర, తర్వాత వడియాలకి అంతటికి కూడా తగినంతగా ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని దీనిని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్ ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుని ఈ సగ్గుబియ్యం మిశ్రమంలోకి వేసేసుకొని, అలాగే మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక వన్ కప్పు వరకు వరిపిండిని వేసుకోవాలి. ఈ వరిపిండి నార్మల్గా మిల్లు పట్టించేసిన వరిపిండి. అలాగే ఒక వన్ కప్పు బియ్యపిండికి ఒక ఫోర్ కప్స్ వరకు వాటర్ అవసరమవుతాయి. నేనైతే ముందుగా ఒక మూడు కప్పుల వరకు వాటర్ వేసుకుని ఈ పిండిని అంతటిని కూడా ఇలా కలుపుతున్నాను. చూసారు కదండి, ఈ బియ్యం ఏమీ కడిగి ఆరబెట్టిన బియ్యం ఏమీ కాదు, నార్మల్గా ముడి బియ్యాన్ని మిల్లు పట్టించేసి ఆ పిండినే వాడుతున్నాను. ఇప్పుడు వరిపిండి అన్నది గడ్డలేమీ కట్టకుండా ఈ విధంగా స్మూత్గా కలిపేసుకున్న తర్వాత మరొక వన్ కప్ వరకు వాటర్ని వేసుకోవాలి. అంటే వన్ is to four రేషియోలో తీసుకోవాలి. ఒక కప్పు బియ్యపిండి, పావు కప్పు వరిపిండి, నాలుగు కప్పులు నీళ్ళు. ఈ కొలత అయితే కనుక పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఏ కప్పుతో తీసుకున్నా కూడా ఇదే కొలతలతో తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకుని స్టవ్ పై పెట్టుకుని మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ పిండి వేడయ్యి అలాగే ఉడుకుతున్నప్పుడు కొద్ది కొద్దిగా గట్టిపడుతూ ఉంటుంది. చూసారు కదండి, మిక్స్ చేసుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఒకసారి సాల్ట్ కూడా టేస్ట్ చూసుకుని ఇలా సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని ఈ పిండిని అంతటిని కూడా కలుపుకోవాలి. చూడండి, ముందు మీద కొద్దిగా చిక్కబడింది, ఇప్పుడు మరికొద్దిగా గట్టిపడిపోయింది. ఈ విధంగా ఈ పిండి కన్సిస్టెన్సీ అన్నది వచ్చాక బాగా కలుపుకుంటూనే ఉండాలి. అడుగు పడితే కనుక మనకు వడియాల ఫ్లేవర్ అన్నది మారిపోతుంది. ఈ విధంగా కలుపుకుంటూ బాగా ఈ పిండి మిశ్రమం అన్నది దగ్గరికి వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే కనుక ఈ పిండి అన్నది ఇంకా మరికొద్దిగా గట్టిపడుతుంది.
చూడండి, ఈ విధంగా గట్టిపడిపోయింది. మనకు చేతికి టచ్ చేసినా కూడా చేతికి అంటుకోని విధంగా ఉంటుంది. ఈ విధంగా మనకు ఈ పిండి అన్నది ఉండాలి. చల్లారిన తర్వాత మరికొద్దిగా గట్టిపడుతుంది. ఇప్పుడు గరిటకున్న పిండి, అంచులకున్న పిండి అంతా తీసేసుకుని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. అప్పుడు ఈ ఉడుకుతూ పిండి బాగా ఉడుకుతుంది. ఈ విధంగా ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఒకసారి మరలా ఈ పిండిని అంతటినీ కూడా కలుపుకోవడమే. చూడండి, ఎంత పర్ఫెక్ట్గా పిండి అన్నది వచ్చేసిందో. మనం గట్టిగా అలాగే కొమ్ములుగా చేస్తున్నాం కాబట్టి పిండి అన్నది కొద్దిగా గట్టిగానే ఉండాలి. One is to four ratio అయితే కనుక పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని మనం దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. మరీ వేడివేడిగా పెట్టకూడదు, అలానే మరీ చల్లారిన తర్వాత కూడా పెట్టకూడదు. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకు ఇలా చేతికి పట్టుకోగలిగినంత వేడి ఉన్నాక ఇలా జంతికల గొట్టం తీసుకోవాలి. ఇందులోకి స్టార్ హోల్ ఉన్న ప్లేట్ని పెట్టుకుని ఈ జంతికల గొట్టానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని తగినంతగా ఈ పిండిని అంతటిని కూడా పెట్టేసుకోవాలి. ఈ గొట్టం నిండుగా ఇలా పిండిని పెట్టేసుకుని పైన ఇలా నొక్కే దాంతో కూడా ప్రెస్ చేసేసుకుని ఒకసారి ఈ పిండి అన్నది బాగా వస్తుందో లేదో టెస్ట్ చేయాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుందో. ఇప్పుడు ఒకవేళ ఇలా జంతికలు గొట్టం అవైలబుల్గా లేదంటే కనుక ఏదైనా ఒక కవర్లోకి పెట్టైనా కూడా ఈ కుర్కురేని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కవర్కి ఇలా ఒకవైపుగా పిండిని అంతటిని కూడా ఫిల్ చేసేయాలి. పిండి అంతటిని కూడా ఈ విధంగా ఫిల్ చేసేసిన తర్వాత అంచులకి రబ్బర్ కానీ లేదంటే క్లిప్ కానీ పెట్టేసి టైట్ చేసేయాలి. ఇప్పుడు ఈ అడుగు భాగంలో కూడా కొద్దిగా కట్ చేయాలి. అప్పుడు మనకు షేప్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, జస్ట్ కొద్దిగా కట్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఈ కవర్ ఎడ్జ్ని కొద్దిగా కట్ చేసిన తర్వాత మనం ఈ పిండితో కుర్కురే వడియాల్ని ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఇందులో నుంచి కూడా పర్ఫెక్ట్గా వస్తుంది పిండి అన్నది. ఇప్పుడు క్లాత్ని తడి చేసి రెండు పొరల మీద వేసుకుని ఈ పిండి అంతటిని కూడా కుర్కురేలాగా వత్తేసుకోవాలి. చూసారు కదండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా లైన్స్ లాగా వేసేసుకుని మనం తర్వాత ముక్కలుగా చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న కుర్కురేలాగా అయినా కూడా మనం ఈ కవర్తోనే వేసేసుకోవచ్చు. నేనైతే పెద్ద లైన్స్ లాగా వేసేసుకుని డ్రై అయిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కవర్తోనైనా చేసుకోవచ్చు, లేదంటే మనం ముందుగా పిండి పెట్టుకున్న జంతికలు గొట్టం ఉంది కదా, దాంతోనైనా కూడా ఇలా లైన్స్ లాగా చేసేసుకోవచ్చు. ఇది స్టార్ బెజ్జి ఉన్న ప్లేట్ కాబట్టి మనకు ఇవి షేప్ అన్నది వస్తాయి. అదే కవర్తో అయితే కనుక మనకు సాఫ్ట్గానే వస్తాయి. మీకు ఎలా వీలైతే ఆ విధంగా ఈ పిండిని అంతటినీ కూడా ఇలా ఒత్తేసుకోవాలి. చూడండి, అంతటినీ కూడా ఇలా ఒత్తేసుకుని ఎండలో ఆరబెట్టేస్తున్నా. ఒకవేళ ఎండ లేదు అనుకుంటే ఫ్యాన్ గాలి కింద అయినా ఆరబెట్టుకోవచ్చు, కానీ ఎండలో అయితే కనుక మనకు ఒక రోజుకి ఎండిపోతాయి ఇప్పుడున్న ఈ వేడికి.
ఇప్పుడు దీ క్లాత్ నుంచి ఈ కుర్కురేని సపరేట్ చేసేయాలి. తడేమీ చేయనవసరం లేదు. జస్ట్ ఇలా ప్రెస్ చేసుకుంటే లాగితే కనుక ఈజీగానే వచ్చేస్తాయి. ఒకవేళ మరీ రావట్లేదు అనుకుంటే కనుక అడుగు భాగంలో కొద్దిగా తడి చేసైనా కూడా ఈ వడియాలను తీసుకోవచ్చు. ఒకవేళ తడి చేసి వడియాలు తీస్తే కనుక మనకు ఒక రెండు రోజుల పాటు ఎండలో ఎండాలి. అదే మనం ఇలా డైరెక్ట్గా తీసేస్తే కనుక ఒక రోజు ఎండలో ఉంచేస్తే మనకు వన్ ఇయర్ అయినా కూడా పాడవకుండా స్టోర్ ఉంటాయి. చూడండి, ఈ విధంగా ఈ కుర్కురేలు అంతటినీ కూడా తీసేసుకుని ఇప్పుడు మనకు నచ్చిన సైజులో బ్రేక్ చేసేసుకోవడమే. అన్నీ ఈక్వల్గా వచ్చేటట్టుగా ఇలా మనం ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగానే అన్నీ కూడా ముక్కలుగా కట్ చేసి మరొక రోజు ఎండలో ఉంచితే కనుక ఏమైనా తడి అది ఉన్నా కూడా పోతుంది. ఇలా అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుని ఒక రోజు ఎండలో పెట్టుకుని తర్వాత నెక్స్ట్ డేకి మనకు ఈ విధంగా రెడీ అవుతాయి. చూడండి, చక్కగా డ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇది వీటిని ఏదైనా ఒక సీసాలోకి స్టోర్ చేసేసుకుంటే వన్ ఇయర్ అయినా కూడా పాడవకుండా ఉంటాయి. పిల్లలకి ఇలా వెరైటీగా చేసి పెడితే కనుక వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు కొన్ని ఈ కుర్కురేని ఫ్రై చేసి చూద్దాం ఏ విధంగా వచ్చినాయి అన్నది. ఈ వడియాలు వేయించడానికి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ కుర్కురే వడియాలు వేసేసుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా ఉబ్బాయో, అలాగే చాలా గుల్లగా క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఈ విధంగానే మనకు ఎన్నైతే కావాలో అన్ని వడియాలని కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకుని పప్పు అన్నం, సాంబారు దేంట్లోకైనా తీసుకోవచ్చు. లేదంటే పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకైనా కూడా ఈ కుర్కురే వడియాలను ఫ్రై చేసి ఇవ్వచ్చు. మనం వరిపిండితో చేస్తున్నాం కాబట్టి హెల్దీ రెసిపీ కూడాను. మైదా పిండితో అవి చేసినవి కాకుండా ఇలా వరిపిండితో ఇస్తే కనుక చాలా హెల్దీ, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. కావాలంటే కొంచెం పైనుంచి ఉప్పు కారం స్ప్రింకిల్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత గుల్లగా క్రిస్పీగా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా కమ్మగా చాలా బాగున్నాయి. మీరు కూడా ఈ వేసవి కాలంలో ఇలా ఒకసారి వడియాలను ట్రై చేసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.